Hello, hi, welcome to my channel. ఈరోజు మన ఛానల్ వచ్చేసి మన రాయలసీమ స్పెషల్ నా స్టైల్లో నేను మీకు చేసి చూపించబోతున్నాను తలకాయ కూర. చాలా అంటే చాలా టేస్టీగా చేసి చూపిస్తాను. మీరు కూడా ఫాలో అవ్వండి, ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ముందుగా మంచిగా తలకాయని ఫ్రెష్ బాగా శుభ్రం చేసి కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోకి 3 లేదా 4 స్పూన్ల పసుపు వేసి మంచిగా దానికి తగ్గ సాల్ట్ కూడా వేసుకున్నాను. మంచి రాళ్ళ ఉప్పు వేసుకున్నానండి నేను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. వేసేసి ఎంచక్కా బాగా కలుపుకోవాలి. అంతా పసుపు ఉప్పు వేసి బాగా కలిపి ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకుందాం తలకాయ కూరని. ఇలా ఉడికించుకోవడం వల్ల మనకి ఏదైనా స్మెల్.
హలో ఫ్రెండ్స్, నా బర్త్డేకి ఇంకా 4 డేస్ ఉంది ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఈరోజు మా పెద్దమ్మ తలకాయ కూర చేస్తుంది. నేను కూడా పెద్దమ్మకి హెల్ప్ చేయడానికి వచ్చాను. అందరూ లైక్ చేయండి మా వంట నచ్చితే.
షేర్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియో కూడా అప్లోడ్ చేస్తాము. Big boss video, last video మేము అప్లోడ్ చేయలేదు, చేస్తాము ఫ్రెండ్స్.
ఓకే అండి, విన్నారు కదా మా బుజ్జమ్మ చెప్పింది. ఇక మనకి ఇందులోనే పసుపు వేసాం కదా, వాటర్ బాగా ఇంకిపోయి దగ్గరకు అయిపోయింది.
పెద్దమ్మ కట్ చేసిన టమాటాలు.
ఇప్పుడు ఇందులోకి మనము ఆ తలకాయ కూర నేను ముందు ఉడకబెట్టానండి.
టమాటాలు కట్ చేసిందా?
అంత లావు కాదు, ఇంకా దాన్ని ఇంకా కొంచెం అట్లా కట్ చేయి మంచిగా.
వాటర్ వేసి ఒక 4 లీటర్ వాటర్ వేసాను నేను. పెద్ద పెద్ద సైజే అది, మంచిగా 3 కిలోలు ఈజీగా ఉంది. కాబట్టి నేను 4 లీటర్ల వాటర్ వేసి అది బాయిల్ అవ్వాలి. ముక్క మనకి 75% దాకా ఉడికించుకుంటాను నేను. అలా ఉడకడం వల్ల ఏమవుతుందంటే మనకి తినేటప్పుడు ముక్క సాఫ్ట్గాను టేస్ట్గాను ఉంటుంది. ఓకే అండి, చూస్తున్నారు కదా, పసుపులో సాల్ట్లో ఇదంతా ఇంకిపోయింది. ఇప్పుడు వాటర్ వేసేస్తున్నాం. ఆ 4 లీటర్ వాటర్ కూడా మంచిగా ఉడికిపోయింది. ఇలా అంతా వాటర్ అంతా దగ్గరికి అయ్యేంత వరకు మనం తలకాయని ఉడికించుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో మంచిగా ఆయిల్ వేసుకొని మనకు తలకాయ కూరకు తగినంత ఆయిల్ వేసుకోవాలి. అదే ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం మంట తగ్గించి పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే పాత్ర మొత్తం చుట్టూ నల్లగా అయిపోతుంది అనమాట. కాబట్టి మంట తగ్గించుకొని సన్నని మంట పైన ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క, లవంగ, యాలకి వేసానండి.
అలాగే ఉల్లిపాయలు 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని మంచిగా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి 4 లేదా 5 పచ్చిమిర్చి తీసుకొని వేసుకోవాలి. అవి బాగా మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. మరీ గోల్డ్గా కాదు, కాస్త కలర్ చేంజ్ అవ్వాలి. తర్వాత మనం ఇందులోకి పుదీనా, ఒక గుప్పెడు పుదీనా వేసుకుందాం. ఆ పుదీనా కూడా మంచిగా రోస్ట్ అవ్వాలి. కలిపేద్దాం మంచి. పుదీనా బాగా కలుపుకున్నామండి. అది కాస్త ఎగురుతుంది, చూసి నెమ్మదిగా కలుపుకోండి, దూరం ఉండి చెప్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు మెంతి కూర కూడా వేస్తున్నాను. మెంతి కూర 4 కట్టలు తీసుకున్నాను. చిన్న మెంతం కూర అండి. వేసుకొని అది కూడా బాగా కలపాలి. ఇది ఇంకాస్త ఎగురుతుంది, దీనికి ఇంకా ఫైర్ ఎక్కువ, కాస్త ఎగురుతుంది, మనకు చెడుతుంది కూడా ఆయిల్. అందుకోసమని చూసి కలపండి. ఇప్పుడు ఇందులోకి అది తలకాయ చూపిస్తున్నాను మీకు, ఇంత మాత్రం ఉడికించుకోవాలి అని వేయట్లేదు నేను, సరేనా? పక్కన పెట్టేసి ఈ ఉల్లిపాయలు మంచిగా వేయించుకుందాం. ఇది కాస్త ఉల్లిపాయ రెడ్ కలర్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి ఏం వేయాలి నెక్స్ట్ అని ఆలోచిస్తుండగా నాకు గుర్తొచ్చేసింది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మనకు ఇంకా ఫ్లేవర్ చూడండి గుమగుమలు మొదలైపోయినాయి. రాయలసీమ స్పెషల్ తలకాయ కూర గుమగుమలు. ఆ స్పైసీ ఇక్కడే మీకు కనిపిస్తుంది చూడండి. సరే, ఇప్పుడు నేను చక్కగా ఆ అల్లం వెల్లుల్లి వేగిపోయింది, ఉల్లిపాయ కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చేసింది. ఓకే, మంచిగా వేగిపోయింది అల్లం వెల్లుల్లి కాస్త. ఇప్పుడు మనం ఇందులోకి వేయాల్సినట్టు వేసేస్తే మన రాయలసీమ స్పెషల్ తలకాయ కూర రెడీ అయిపోతుంది. చూద్దాం. అల్లం వెల్లుల్లి వేగిపోయింది. ఇందులోకి ఇప్పుడు కాస్త పసుపు వేసుకుందామండి. ఆల్రెడీ మనం ముందు తలకాయ కూరలో వేసి బాయిల్ చేసుకున్నాం, అయినా నేను తాలింపులో మళ్ళీ ఒక 2 స్పూన్లు వేస్తున్నా. మీకు వీలైతే వేసుకోండి, ఎక్కువ అనిపిస్తే వదిలేయండి, మీ ఆప్షన్. కానీ అలా వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. పసుపు వేసాక ఇప్పుడు మనం ఇందులోకి కారం, మన ఘాటు రాయలసీమ పౌరుషం అన్నీ ఇందులోనే కనిపిస్తాయి. అంత స్పైసీగా వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది తలకాయ కూర. ఓకే, నేను 5 స్పూన్లు తలకాయ కూర వేసి, సారీ అండి, కారం వేసాను. చూస్తున్నారు కదా రెడ్ ఎట్లుందో, అసలే సలసల మరుగుతుంది నూనెలో కారం. సరే, ఇది కాస్త బాగా ఆయిల్లో కారం బాగా వేగాలండి. సన్నని మంట పైనే వేయించుకుందాం, సరేనా? ఓకే అండి, కారం మంచిగా వేగిపోయింది. మా బుజ్జమ్మ కూడా వచ్చేసింది మళ్ళీ హెల్ప్ చేయడానికి. ఒకసారి అలా గంట ముట్టుకొని వదిలేసింది అంతే. ఇప్పుడు మనం ఇందులోకి బాగా 80% 75% ఉడికించుకున్న తలకాయ కూరని వేసేసాను నేను. ఇది బాగా కలపాలి. ఇందులో మనము కారం మంచిగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఆ కలపడంలోనే ఉందండి, దానికి అంతా బాగా కారం పట్టిందంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు 4-5 సార్లు అలా కలపండి, 1కి 2-3 సార్లు. బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేస్తున్నా. ఇప్పుడు కూడా నేను వాటర్ ఒక 3 లీటర్ల దాకా వేసుకుంటాను.
నెత్తి అది తలకాయ కూరలో బోన్ ఎందుకు వచ్చింది?
3 లీటర్లు ఎందుకు వేస్తున్నానంటే మనకు ఆల్రెడీ 75% ఉడికిపోయింది.
వస్తుంది మరి.
ఇక మిగతా 25% ఉడకాలి.
కాళ్ళు ఉంటాయి కదా, మేక కాళ్ళు.
మనకు అందులో
అంటే
ఏం పడుతున్నాయి
గ్రేవీ చారు ఉండాలండి.
నీ బ్రెయిన్ ఈడుందా?
తలకాయ కూర అంటేనే కాస్త చిక్కగా గ్రేవీగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు నేను ఒక 3 లీటర్ల వాటర్ కూడా ఇందులో
మోకాల్లో ఉందా నీ బ్రెయిన్?
నా బ్రెయిన్
వేస్తున్నాను.
తలకాయ ఏమన్నా తిరుగుతుందా?
మోకాల కాడు ఉంది.
ఇట్టా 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 తిరిగి తిరిగి కాలకాడ వచ్చింది.
వాటర్ వేయడం వల్ల మనకు ఇప్పుడు కారం మసాలాలు అన్నీ మంచిగా పట్టుకొని మనకు టేస్టీ రాయలసీమ స్పెషల్ తలకాయ కూర రెడీ అయిపోయినాయి. ఇది కాస్త బాగా ఉడకాలి. వాటరు ఒక లీటర్ దాకా, లీటర్ పైన వాటర్ అంతా మంచిగా ఆవిరైపోవాలి ఉడికి.
నేనేస్తా.
వాటర్ వేసేసాను. ఇంకా మూత పెట్టేసి పక్కన పెట్టేసి, సరేనా? సరే కలుపుతామా?
మరి సంగతి తిడుతుంది.
మళ్ళీ వచ్చేసింది మా బుజ్జమ్మ, హెల్ప్ చేస్తాను.
కిందకు వంగు,
కలుపమ్మ కలుపు, బాగా కలుపు, సరేనా?
తిట్టించుకున్నావు.
చూస్తున్నారు కదా ఎంత బాగా కలుపుతుందో. కదలట్లేదు, నేను తీసుకొని కలుపుతున్నాను. కలిపేసా. ఇక పక్కన పెట్టేసి మూత పెట్టేద్దాం. సరే మూత తీసి చూద్దామా? వావ్, భలే ఉడుకుతుందండి. చూస్తున్నారు కదా అసలు ఎంత హాట్గా ఉడుకుతుందంటే ఇంకా ఫైర్లో ఉడికిపోతుంది. చాలా చిక్కబడిపోయింది కూడా. చూస్తున్నారు కదా, నేను వేసిన 3 లీటర్లు కాస్త 2 లీటర్లు అయిపోయింది. అది కరెక్ట్గా మన తలకాయ కూరకు సరిపడా వాటరు లెవెల్గా ఉంటుంది. మరొకసారి చూద్దాం. చూసి చిక్కబడిపోయింది ఇప్పుడు మనకి. మరొకసారి కలుపుకొని ఇందులో మనం చింతపండు పులుసు వేయాలండి. చింతపండు పులుసు పడితేనే కూరకి ఇంకాస్త రుచి వస్తుంది. ఇది వచ్చేసి ఒక హాఫ్ లీటర్ తీసుకున్నాను. మంచిగా అందులో వేసేసుకోవాలి. పులుసు ఎంత వేసుకుంటే తలకాయ కూర అంత రుచిగా ఉంటుంది. మరుసటి రోజు తింటే కూడా ఇంకా టేస్టీగా ఉంటుంది. కానీ వండిన రోజే కంప్లీట్ అయిపోతుందండి. చూద్దాం, కానీ నెక్స్ట్ డేకి మీరు మిగిలితే ట్రై చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
నవ్వుదు.
ఇప్పుడు ఇలా చింతపండు పులుసు వేసాక బాగా కలిపి కాసేపు ఒక 10 నిమిషాలు, ఎక్కువ అవసరం లేదండి, 10 నిమిషాలు అలా మూత పెట్టి వదిలేసి మళ్ళీ మూత తీసి చూద్దాం. వావ్, చిక్కబడిపోయింది. చూసారు కదా కలర్ ఎలా వచ్చేసిందో, స్పైసీగా రెడ్ కలరు. ఇప్పుడు ఇందులోకి ఒక 2 గుప్పెట్లంతా కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి వేసాను. కొబ్బరి పొడి వేసాక బాగా కాస్త ఆ వేడికి అది ఇంకా ఉడికిపోతుంది, ఎక్కువ టైం అవసరం లేదు. కాకపోతే ఒకసారి కలుపుదాం అంతే. ఇలా కలపడం వలన కూర మొత్తం కలిసిపోయి కొబ్బరి పొడి మనకి ఇంకాస్త చిక్కగాను టేస్టీగాను ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనము టేస్టీగా స్పైసీ, మరి కాస్త స్పైసీ కోసం మన ఎంటీఆర్ వారి గరం మసాలా వేస్తున్నానండి. యాక్చువల్గా ఇంట్లోనే పట్టుకుంటా గరం మసాలా, అయిపోయింది కాబట్టి ఇంకా ఎంటీఆర్ గరం మసాలా వేస్తున్నాను. 2 స్పూన్లు వేస్తాను, ఎక్కువ అవసరం లేదు. మీరు కూడా ఇంట్లో ఉన్నవి వేసుకోండి, లేదా ఇలా రెడీమేడ్ ఎంటీఆర్ గరం మసాలా అయినా పర్లేదు. 2 స్పూన్లు వేసాను. మరి ఇంకాస్త ధనియా పౌడర్ కూడా 2 స్పూన్లు వేస్తున్నాను. ఇలా వేయడం వలన మన కూరకు మంచి స్పైసీ టేస్టీగా కూడా ఉంటుంది. అలా ఒకసారి కలిపి వదిలేసేయండి. ఆ వేడికి ఆ మసాలాలు కూడా మంచిగా మగ్గిపోతాయి. ఒక 2-3 నిమిషాలు అలా ఉడికిచ్చేసుకుని ఇప్పుడు ఫైనల్ టచ్ వచ్చేసి కొత్తిమీర తరుగు, ఒక గుప్పెడు కొత్తిమీర తరుగు వేసేయండి. మూత పెట్టేసేయండి, అంతే. ఇదండి మన రాయలసీమ స్పెషల్ తలకాయ కూర. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గట్టిగా లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి.